భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యటించనున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన విశాఖ నగరంలో ప్రధాని మోడీ యొక్క పర్యటన ఆ మధ్య ఖరారైంది. ఇరవై తొమ్మిదో తేదీన విశాఖకు రానున్నటువంటి ప్రధాని అక్కడ రోడ్ షోలో పాల్గొనేటువంటి ప్లాన్ చేశారు. ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్లో నిర్వహించే బహిరంగ సభలో ఆయన పాల్గొంటారని తెలిపారు. అయితే అది ఇప్పుడు క్యాన్సిల్ అయింది. ఎందువల్ల క్యాన్సిల్ అయ్యింది అని చూసే ముందు అసలు ఏం ప్లాన్ చేశారో చూ అక్కడి నుంచి వేదికగా అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం పూడిమడకలో ఎన్టీపీసీ నిర్మించే గ్రీన్ హైడ్రోజన్ హబ్, మరికొన్ని ప్రాజెక్టులకి ప్రధాని మోడీ శంకుస్థాపన చేస్తారు. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని, ముఖ్యంగా విశాఖ వాసుల దశాబ్దాల కల రైల్వే జోన్ టూని కూడా ప్రధాని నరేంద్ర మోడీ శంకుస్థాపన చేయనున్నారని సమాచారం వచ్చింది. ఇప్పటికే విశాఖని గ్రోత్ హబ్గా ప్రకటించిన కేంద్రం ఈ మేరకు విశాఖలో అభివృద్ధికి కీలక ప్రాజెక్టులతో కృషి చేస్తోంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలోని విశాఖకి రైల్వే జోన్ ప్రకటించిన కేంద్రం ఎట్టకేలకి రైల్వే జోన్ ఏర్పాటు చేస్తుంది. మొత్తం ప్రధాని మోడీ ఎనభై ఐదు వేల కోట్ల పెట్టుబడితో ఎన్టీపీసీ నిర్మించేటువంటి గ్రీన్ హైడ్రోజన్ హబ్ ప్రాజెక్టుతో ఇరవై ఐదు వేల మందికి ఉపాధి లభించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇలా ఉంటే ప్రధాని నరేంద్ర మోడీ విశాఖ పర్యటన నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విశాఖ పర్యటనకు వస్తున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ ప్రత్యేక సమావేశం నిర్వహించారు. స్థానిక ప్రజాప్రతినిధులు, వివిధ విభాగాల ఉన్నతాధికారులతో కలిసి కలెక్టరేట్ మీటింగ్ హాల్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఏయూ ఇంజనీరింగ్ కళాశాలలో బహిరంగ సభ, అంతకు ముందు జరిగే రోడ్ షో నిర్వహణ మీద భద్రతాపరమైన అంశాలను చర్చించారు. ప్రధానమంత్రితో పాటు రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ హాజరవుతున్నారు. ఈ సందర్భంగా వివిధ ప్రాజెక్టుల శంకుస్థాపన పనులు, ప్రారంభోత్సవాలు చేయనున్నట్లుగా జిల్లా కలెక్టర్ తెలిపారు. బహిరంగ సభకి ప్రధాని సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాలకి చేరుకోవాల్సి ఉంది. అయితే ఇదంతా కూడా ఒక్కసారిగా క్యాన్సిల్ అయినట్టుగా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్కి ఉన్నటువంటి తుఫాను గండాన్ని దీని కారణంగా చెప్తున్నారు. దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారి సైక్లోన్గా మారుతోంది. ప్రస్తుతం ఇది పుదుచ్చేరికి తొమ్మిది వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో, చెన్నైకి ఒక వెయ్యి యాభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. రాగల ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండం మరింత బలపడి తీవ్ర వాయుగుండంగా మారే పరిస్థితి ఉంది. దీని ప్రభావం రానున్న రెండు రోజుల్లో ఉత్తర దక్షిణ కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత రెండు రోజుల్లో వాయువ్య దిశగా తమిళనాడు, శ్రీలంక తీరాల వైపు వాయుగుండం వెళ్తుంది. దాంతో ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు దక్షిణ కోస్తా రాయలసీమలో వర్షాలు ఉంటాయి. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, విశాఖ, శ్రీకాకుళం, కాకినాడ, అనకాపల్లి జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. తీర ప్రాంతాల్లో గంటకి నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉంది. వాయుగుండం నేపథ్యంలో దక్షిణ కోస్తా తీరంలో మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ నెల ఇరవై తొమ్మిదిన విశాఖలో పర్యటించాల్సి ఉండగా ఇప్పుడు ఆ పర్యటన రద్దయింది. ఏపీకి ఉన్నటువంటి సైక్లోన్ ముప్పు కారణంగా ప్రధాని యొక్క పర్యటనని రద్దు చేశారు.